ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి 4 రోజులే గడువు. ఆ విషయాలని తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా ఇండియాలోని ప్రజలందరికీ ముఖ్యమైన డాక్యుమెంట్ల మాదిరిగా ప్రస్తుతం రోజుల్లో గవర్నమెంట్ పథకాలకు ఇలా ప్రతి ఒక్కదానికి ఆధార్ కార్డు తప్పనిసరి అవసరం. ముఖ్యమైన డాక్యుమెంట్లో తప్పులు ఉంటే చేసుకోవడం అనేది తప్పనిసరి. అయితే ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇంటి పేరు, అడ్రస్, జెండర్ లాంటివి వాటిలో తప్పులు ఉన్నట్లయితే ఆధార్ ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. అయితే ఆధార్ కార్డులోని డేట్ ఆఫ్ బర్త్, జెండర్ను మాత్రం ఒకసారి మాత్రమే మార్చుకోవాలని తాజాగా Unique Identification Authority of India కొన్ని షరతులు విధించింది. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ ఎక్కువసార్లు మార్చుకోవడానికి వీల్లేదు. ఆధార్ కార్డు హోల్డరు తన జీవిత కాలంలో కేవలం రెండుసార్లు మాత్రమే తన పేరును మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. పుట్టిన తేదీ ఒకసారి మాత్రమే అప్డేట్ చేసుకోవాలి. జెండర్ మార్చుకోవాలంటే ఒకసారి మాత్రమే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ పరిమితికి మించి పేరు కావచ్చు, date of birth, gender update చేసుకోవాలనుకుంటే ప్రత్యేక రిక్వెస్ట్ పెట్టాలి. అలాగే ఆధార్ కార్డు సంఖ్య పరిష్కారం కోసం యుఐడి అనగా 1947 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులోకి తీసుకువచ్చింది. నెంబర్ కాల్ చేస్తే ఎలాంటి ఛార్జీలు పడవు. ఉర్దూ, తెలుగు, హిందీ, కన్నడ, తమిళం, మలయాళం, పంజాబీ, గుజరాతీ, బెంగాలీ, అస్సాం, ఒరియా, మరాఠీ 12 భాషల్లో యుఐడి ప్రతినిధులు మీకు అందుబాటులో ఉంటారు. ఈ సేవలు సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, అదేవిధంగా ఆదివారం నుంచి ఉదయం 8 గంటల సాయంత్రం 5 గంటల వరకు అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే ముందుగానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.